యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. యేసయ్య సన్నిధిలో ప్రతి ఆదివారం అద్భుతమైన ఆరాధనలు, ఎంతో మంది కుటుంబాలు కట్టుకుంటున్నారు. త్రాగుడికి బానిసైన వారు విడుదల పొందుతున్నారు. అప్పుల్లో బాధపడుతున్నారు, విడుదల పొందుతున్నారు. స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబంతో రండి. దేవుడు మీతో తేటగా మాట్లాడబోతున్నాడు. దయచేసి గమనించండి, ఈ నెలలో 7 అభిషేక ఆదివారాలు ప్రారంభించబడుతున్నాయి. ఇప్పటి నుంచి మీరు ప్లాన్ చేసుకోండి. దేవుడు అద్భుతమైన కార్యాలు ఈ 7 వారాల్లో దేవుడు మీ పట్ల జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానాలు ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, దేవుని వాగ్దానం చదువుకుందాం. 108వ కీర్తన 13వ వచనం, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఈ సంవత్సరం దేవుడు మీ ద్వారాగా శూర కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎక్కడున్నారు? అలాంటి పరిస్థితులు ఉన్నారు, కష్టాలు, నిందలు, అవమానాలు, ఆటంకాలు ఎన్నొచ్చినా మీరు భయపడవలసిన పని లేదు. దేవుడు మీ పట్ల దేవుడు శూర కార్యములు జరిగించబోతున్నాడు. మునుపెన్నడు చూడని బలమైన కార్యాలు, శత్రువు తల నీ కాళ్ళ క్రింద ఉండబోతున్నారు. అలాంటి ఘనమైన కార్యాలు చేయబోతున్నాడు. ఎన్నో అద్భుతాలు, శత్రువుని ఎదుట నిలబడకుండా పారిపోయేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, పిల్లల పరంగా, చదువు పరంగా అన్ని కోణాల్లో కూడా దేవుడు శూర కార్యములు జరిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. నిన్ను ఫైనాన్షియల్గా దేవుడు దీవించాలని కోరుతున్నాడు. మీ సంఘాలను, మీ పరిచయం, మీ మినిస్ట్రీస్ని దేవుడు బ్లెస్ చేయాలని సేవకులను కోరుతున్నాడు. ఆయన ఘనమైన కార్యాలతో మిమ్మల్ని నింపాలని కోరుతున్నాడు. ఏది మీ చేతిలో ఉందో అది నూరంతలుగా ఫలించబోతుంది. నూరంతల ఆశీర్వాదం దేవుడు మీ పట్ల చేయబోతున్నాడు. రక్షణ కార్యం జరుగుతుంది, స్వస్థత కార్యం జరుగుతుంది, అద్భుత కార్యం జరుగుతుంది. మీ ఇళ్లలో ప్రతి విధమైన కార్యాలు దేవుడు చేయటానికి తలపెట్టబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు భక్తుడు, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించాం. నీ జీవితంలో కూడా జరగబోతున్నాయి, నీ కుటుంబంలో కూడా జరగబోతుంది. మీ ద్వారాగా మిమ్మల్ని వాడుకునే దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగించుకోబోతున్నాడు. మీరు బ్లెస్ కాబోతుంది. మునుపు ఎన్నడూ చూడని ఆశీర్వాదం ఒక్కసారిగా మీ మీదకి, మీ కుటుంబాల మీదకి రాబోతుంది. ఎగ్జామ్స్ కొరకు చాలా మంది సిద్ధపడుతున్నారు. మీ కొరకు మేము ప్రత్యేకమైన ప్రార్థన చేయబోతున్నాం. కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు. రండి, ఆదివారం దేవుని కార్యాలు కన్నులారా చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుల నీకు వందనాలు. దేవుని వలన శూర కార్యాలు జరిగిస్తారన్న ప్రభువా, ఈ వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి భవిష్యత్తు కొరకు భయపడుతున్నారు, ఆందోళన, భయము, చాలా మంది ఇళ్లలో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆదరణ లేదు. ప్రభువా, ప్రతి ఒక్కరిని దర్శించండి, కృపతో నింపి గొప్ప కార్యాలు, శూర కార్యాలు చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise Lord. దేవునికి స్తోత్రం. రేపు ఆదివారం మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను. మరి ముఖ్యంగా పరీక్షలు రాస్తున్న వారి కొరకు రేపు ఆదివారం అద్భుతమైన ప్రార్థనలు జరగబోతున్నాయి. ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళందరూ స్టూడెంట్స్ కూడా రండి, ఆరాధనలో పాల్గొని దేవుని బ్లెస్సింగ్స్ మీరు పొందుకోండి. God bless you.